Allu Arjun Sukumar కాంబోలో వచ్చిన pushpa two release అయి నలభై ఐదు రోజులు దాటినా వసూళ్ల పరంగా ఏమాత్రం తగ్గేదేలే అంటూ దూసుకుపోతుంది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే పద్దెనిమిది వందల అరవై కోట్లకు పైగా వసూలు చేసిన ఈ మూవీ త్వరలోనే పంతొమ్మిది వందల కోట్ల క్లబ్లోకి అడుగుపెట్టనుంది. మూవీకొస్తున్న క్రేజ్ను బట్టి మేకర్స్ రీలోడెడ్ వెర్షన్ను కూడా తీసుకొచ్చారు. అదనంగా మరో ఇరవై నిమిషాల ఫుటేజ్ని జోడించారు. జనవరి పదిహేడు నుంచి ఈ వెర్షన్ను థియేటర్లలో ప్రదర్శిస్తున్నారు. వసూళ్లు పెంచే ఉద్దేశంతో మేకర్స్ ప్లాన్ చేసిన రీలోడెడ్ వెర్షన్ కూడా వర్కౌట్ అయింది. ఈ నేపథ్యంలోనే రిపీట్ ఆడియన్స్ పెరుగుతున్నారు. ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్, డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం వంటి మూడు పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ అయినా పుష్ప టూకు ఏమాత్రం క్రేజ్ తగ్గటం లేదు. రీలోడెడ్ వెర్షన్కు సైతం సిటీస్లోని కొన్ని థియేటర్స్లలో హౌస్ఫుల్ బోర్డులు కనిపిస్తున్నాయి. ఇదే క్రేజ్ కొనసాగితే అమీర్ ఖాన్ మూవీ దంగల్ రికార్డు రెండు వేల కోట్లను సైతం అధిగమించి భారత సినీ చరిత్రలోనే అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా నిలవనుంది.